చరిత్రలో కొందరి జీవితాలు కేవలం సంఘటనల సంకలనాలు కావు. అవి జ్ఞానమనే మహానదికి పునాదిపడ్డ మూలాలు. వెయ్యి ఎనభై ఎనిమిదిలో ప్రారంభమైన ఒక అధ్యాయం సైన్స్ ప్రపంచంలో కాంతి, ధ్వని సూత్రాలను శాశ్వతంగా మార్చబోతోందని ఆనాటికి ఎవరికీ తెలియదు. ఇది చంద్రశేఖర వెంకటరామన్ అనే మహనీయుడి ఆరంభ కథ. రామన్ బాల్యం నుండే అసాధారణమైన విద్యాప్రతిభను కనబరిచారు. ఆయన జీవితంలో భౌతికశాస్త్ర భవిష్యత్తుకు మార్గాన్ని సుగమం చేస్తూ తొలిదశలోనే తన ప్రయాణాన్ని నిర్ణయించుకున్నారు. వెయ్యి తొమ్మిది వందల రెండులో కేవలం పద్నాలుగేళ్ల వయసులో ఆయన మద్రాసులోని ప్రెసిడెన్సీ కాలేజీలో అడుగుపెట్టారు. ఇక్కడే అణువుల మధ్య రహస్యాలను ఛేదించే ఆ నిశితమైన దృష్టికి బీజం పడింది. ఆయన అభ్యసనం అతివేగంగా, నిరాఘాటంగా సాగింది. వెయ్యి తొమ్మిది వందల నాలుగు అతి చిన్న వయస్సులో, అంటే కేవలం పదిహేడు ఏళ్లకే ఆయన బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్ బీఏ పట్టా అందుకున్నారు. అంతేకాదు, తరగతిలో మొదటి స్థానంలో నిలిచి భౌతికశాస్త్రంలో బంగారు పతకాన్ని సాధించారు. ఈ అద్భుత ఘనతకు కొనసాగింపుగా వెయ్యి తొమ్మిది వందల ఏడులో మాస్టర్ ఆఫ్ ఆర్ట్స్ ఎంఏ డిగ్రీని కూడా అత్యున్నత గౌరవాలతో పూర్తి చేశారు. సాధారణ విద్యార్థికి ఇది ముగింపు కావచ్చు, కానీ రామన్కు ఇది కేవలం ఆరంభం మాత్రమే. రామన్ తన ప్రారంభ అధ్యయనంలో తరంగ దృగ్విషయం, మెకానిక్స్, యంత్రశాస్త్రంపై మూల గ్రంథాలపై దృష్టి సారించారు. ఆయన యొక్క అత్యవసర గ్రంథాలయంలో ఆధునిక భౌతిక శాస్త్రానికి మార్గదర్శకులైన లార్డ్ రేలీ యొక్క అధికారిక సైంటిఫిక్ పేపర్స్, ట్రీటైజ్ ఆన్ సౌండ్తో పాటు హెల్మ్హోల్ట్స్ రచనలు ఉన్నాయి. ఈ క్లాసికల్ రచనలు రామన్ని వైబ్రేషన్, రెసొనెన్స్, తరంగ వ్యాప్తి సూత్రాలలో పూర్తిగా నిమగ్నం చేశాయి. ఈ సూత్రాలే ఆయన కెరియర్లో ప్రధాన శాస్త్రీయ గమ్యంగా నిలిచాయి. మరింత ముఖ్యంగా, వెయ్యి తొమ్మిది వందల నాలుగులోనే ఆయన ఇంకా అండర్ గ్రాడ్యుయేట్గా ఉన్నప్పుడే ధ్వని, కాంతిపై తన మొట్టమొదటి ప్రయోగాత్మక పరిశోధనను ప్రారంభించారు. తన పద్దెనిమిదివ ఏట ఎంఏ చదువుతున్న సమయంలోనే ఆయన తన మొదటి అధికారిక పరిశోధనా పత్రాన్ని ప్రతిష్టాత్మకమైన లండన్ ఫిలసాఫికల్ మ్యాగజైన్లో ప్రచురించారు. ఆ పత్రం ఆయన అల్మా మ్యాటర్ అయిన ప్రెసిడెన్సీ కాలేజీకి ఒక మైలురాయి. ఆ కళాశాల నుండి వెలువడిన మొట్టమొదటి పరిశోధనా పత్రమది. రామన్ యొక్క ప్రారంభ పరిశోధనా పద్ధతిని తీర్చిదిద్దడంలో కీలకమైన అంశం ప్రెసిడెన్సీ కాలేజీకి చెందిన ప్రొఫెసర్ are లెవెల్లిన్ జోన్స్ అందించిన విద్యా వాతావరణం. రామన్ ఎంఏ చదువుతున్నప్పుడు ప్రొఫెసర్ జోన్స్ ఆయనకు నమ్మశక్యం కానింత అకడమిక్ స్వేచ్ఛను ఇచ్చారు. ఆ స్వేచ్ఛ భారతదేశంలో సంస్థాగత శాస్త్రీయ అవకాశాలు లేకపోవడంతో జతకలిసింది. దానివల్ల స్వీయ నిర్దేశిత, కఠినమైన పరిశోధన అవసరమైంది. ఈ కాలం రామన్లో స్వీయ ఆధారిత భావాన్ని, ప్రయోగాత్మక నైపుణ్యాన్ని బలంగా నాటుకుంది.
అత్యంత అధునాతన, దిగుమతి చేసుకున్న ప్రయోగశాల మౌలిక సదుపాయాలపై ఆధారపడకుండా, అందుబాటులో ఉన్న లేదా వ్యక్తిగతంగా మార్చుకున్న పరికరాలను ఉపయోగించి, తరువాత ఆయన గొప్ప శాస్త్రీయ ఆవిష్కరణలను సాధించడానికి ఇది మేధోపరమైన పునాది వేసింది. పట్టభద్రుడయ్యాక భారతదేశంలో అంకితమైన శాస్త్రీయ కెరీర్ మార్గం సులభంగా అందుబాటులో లేదు. అందుకే వెయ్యి తొమ్మిది వందల ఏడులో రామన్ అసిస్టెంట్ అకౌంటెంట్ జనరల్గా భారతీయ ఆర్థిక శాఖలో చేరారు. ఇది ఒక స్థిరమైన, గౌరవప్రదమైన ఉద్యోగం. కానీ ఈ ప్రభుత్వ పదవిలో ఆయన ఎక్కువ సమయం గడిపినప్పటికీ సైన్స్ పట్ల రామన్ అంకితభావం ఏమాత్రం తగ్గలేదు. ఆయన పరిశోధన పగటివేళ కాదు, కార్యాలయ సమయం తర్వాత ఇంట్లో లేదా ఎక్కువగా కలకత్తాలోని Indian Association for the Cultivation of సైన్స్లో నిర్వహించబడింది. ఆ శోధన యొక్క బంధం సంవత్సరాలుగా బలపడింది. ఆయన తరువాత వెయ్యి తొమ్మిది వందల పదితొమ్మిదిలో ఐఏసీఎస్కు గౌరవ కార్యదర్శిగా కూడా మారారు. ఈ దశాబ్దంలో ఆయన దృష్టి ఇంటెన్సివ్ వేవ్ మెకానిక్స్, ప్రధానంగా ధ్వనిశాస్త్రం అకౌస్టిక్స్పై కేంద్రీకృతమైంది. ధ్వని వ్యాప్తి, కంపనంపై ఆయన చేసిన ఈ అధ్యయనం ఒక విచలనం కాదు, రాబోయే ఆప్టిక్స్ దృశాశాస్త్రం పనికి ఒక సంభావిత శిక్షణగా మారింది. ఆయన సంక్లిష్టమైన వ్యవస్థలను నిశితంగా అధ్యయనం చేశారు. ఇందులో బోర్డ్ స్ట్రింగ్స్ యొక్క చలనం యొక్క డైనమికల్ థియరీ ఉన్నాయి. వెయ్యి తొమ్మిది వందల పద్నాలుగు వెయ్యి తొమ్మిది వందల పదహారు మధ్య వయోలిన్ కుటుంబానికి చెందిన వాయిద్యాలలో కంపనాలను నిర్వహించడంపై ప్రయోగాత్మక పరిశోధనలు నిర్వహించారు. మరింత విలక్షణంగా, ఆయన భారతీయ శాస్త్రీయ తాళవాయిద్యాలైన తబలా మరియు మృదంగంపై మొట్టమొదటి శాస్త్రీయ విశ్లేషణలను చేపట్టారు. వాటి ధ్వనులలోని ప్రత్యేకమైన హార్మోనిక్ స్వభావాన్ని లోతుగా విశ్లేషించారు. దీనితో పాటు పియానోఫోర్ట్ స్ట్రింగ్ కంపనాలపై కీలక పరిశోధన, కౌఫ్మన్ సిద్ధాంతంపై విశ్లేషణ కూడా చేశారు. సంక్లిష్టమైన ప్రాథమికేతర పౌనఃపున్యాలను, అలాగే కంపించే వ్యవస్థలలోని సూక్ష్మశక్తి మార్పిడులను గుర్తించడంలో ఆయన నిర్మించుకున్న ఈ నిశితమైన పునాది సంవత్సరాల తరువాత తనకు అత్యంత అవసరం కానుంది. ఈ పది సంవత్సరాల పరిశీలనాత్మక శిక్షణ కాంతి పరిక్షేపణలో ఆయన గుర్తించబోయే సూక్ష్మ పౌనఃపున్య మార్పుల యొక్క రహస్యాలను ఛేదించడానికి ఆయనకు అత్యంత ముఖ్యమైన జ్ఞానాన్ని అందించింది. ధ్వని ప్రపంచంలో పడిన ఆ పునాది ఇకపై కాంతి యొక్క అంతరంగాన్ని ఆవిష్కరించడానికి సిద్ధంగా ఉంది.